Pithapuram Janasena పార్టీలో ఆసక్తికర పరిణామాలు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి గెలిచిన తర్వాత నియోజకవర్గంలో పెద్దగా కనిపించిన దాఖలాలు లేవు. దాంతో janasena వ్యవహారాలు, అధికారిక కార్యకలాపాలు పర్యవేక్షించడం కోసమంటూ తొలుత ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాస్ అనే నాయకుడిని నియమించారు. ఆ తర్వాత ఆయన హఠాత్తుగా తొలగించారు. ఆయన స్థానంలో ఫైవ్ మెన్ కమిటీ తెర మీదకు వచ్చింది. కానీ ఇప్పుడు ఆ ఫైవ్ మెన్ కమిటీ కూడా ప్రభావం చూపలేకపోతుంది అనే నిర్ధారణకు వచ్చినట్టుగా ప్రచారం సాగుతుంది. ఇప్పుడు ఫైవ్ మెన్ కమిటీ స్థానంలో మరోసారి మాజీ ఎమ్మెల్యే ysrcp నుంచి janasena పార్టీలో చేరిన పెండెం దొరబాబుకి సారథ్య బాధ్యతలు అప్పగించే యోచనలో ఉన్నారు అనే అభిప్రాయం క్రమంగా బలపడుతుంది. త్వరలోనే అందుకు తగ్గట్టుగా అధికార ప్రకటన రావచ్చు అని అంతా భావిస్తున్నారు. నిజానికి pendem dorababu రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ysrcp ఎమ్మెల్యేగా ఉండగా పవన్ కళ్యాణ్ స్వయంగా ఎమ్మెల్యేని టార్గెట్ చేశారు. pendem dorababu మీద చాలా ఘాటైన విమర్శలు చేశారు. ఆయన సంగతి తేలుస్తాం అన్నట్టుగా మాట్లాడారు. కానీ తీరా అధికారం మారంగానే దొరబాబు నేరుగా పవన్ కళ్యాణ్ కలవడం, janasena పార్టీ కండువా కప్పుకోవడం, ఇప్పుడైనా janasena పార్టీలో ఫైవ్ మెన్ కమిటీలో మెంబర్గా కథ నడిపే వ్యవహారం దక్కించుకోవడం ఆసక్తికర పరిణామం. అయితే ఇప్పుడు janasena పార్టీకి పిఠాపురంలో చాలా పెద్ద సమస్య ఎదుర్కోబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికల ముంగిట సరైనటువంటి నాయకత్వం కరువు కావడంతో janasena పార్టీ అవస్థలు పడుతుంది. పవన్ కళ్యాణ్ గెలిచి రెండేళ్లు పూర్తవుతున్నా ఇంకా పిఠాపురంలో సమర్థవంతమైన నాయకత్వాన్ని బలోపేతం చేసుకోవడంలో విఫలమైన విషయం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. దాంతో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా pendem dorababu తప్ప మరొక ఆల్టర్నేట్ లేదు అనే అభిప్రాయానికి వచ్చినట్టుగా అంతా భావిస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో బలమైన పట్టుండడం, ఇరవై ఏళ్లుగా ఆ నియోజకవర్గంలో pendem dorababu విస్తృత స్థాయిలో కృషి చేస్తూ ఉండడం, దాంతోపాటుగా ఆయనకు ఉన్నటువంటి బంధువర్గం, నెట్వర్క్ ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు janasena పార్టీకి కలిసి రావచ్చు అని అంచనా వేస్తున్నారు. ప్రధానంగా పిఠాపురంలో ఇప్పుడు Telugudesam పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న SVSN Varma చాప కింద నీరులా వ్యవహరిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే ఆయన స్కెచ్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ హవా సాగకూడదు అని SVSN Varma అంచనా వేస్తున్నారు. ఈసారి స్థానిక ఎన్నికల్లో janasena పార్టీ లక్ష్యాలకు గండి కొడితేనే వచ్చే ఎన్నికల్లో తనకు అంతో ఎంతో ఆశ ఉంటుంది అని వర్మ భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా janasena పార్టీకి చెక్ పెట్టే ఉద్దేశంతో తన అనుచర వర్గాన్ని సన్నద్ధం చేస్తున్నారు. అన్ని గ్రామాల్లో, అన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ ప్రతినిధులే పోటీలో ఉండాలి అని భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా అవసరమైతే కూటమి అభ్యర్థులకు రెబల్గానైనా బరిలో ఉండాలి అని భావిస్తున్నారు. అందుకోసమే ఇప్పటికే SVSN Varma సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇది గ్రహించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు SVSN Varma ఎత్తులకు పై ఎత్తులు వెయ్యాలంటే జనసేనలో ఉన్న నాయకత్వం సామర్థ్యం సరిపోదు అని ఆందోళన చెందుతున్నారు. నిజంగానే పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో స్థానిక ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థులే గనక ఓటమి పాలైతే అది పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తు మీద చాలా పెద్ద ప్రభావం చూపుతుంది. వచ్చే ఎన్నికల్లో దాని తాలూకా ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతో ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఏదో రకంగా గట్టెక్కాలని పవన్ కళ్యాణ్ గట్టిగా సంకల్పించుకున్నారు. అందుకనుగుణంగా వ్యూహాలు రచిస్తున్నారు. SVSN Varma ఎత్తులకు పై ఎత్తులు వెయ్యాలని భావిస్తున్నారు. ఇప్పుడు ఎస్వీఎస్ఎన్ వర్మను పిఠాపురంలో ఢీకొట్టాలంటే pendem dorababu తప్ప మరొక ప్రత్యామ్నాయమే లేని స్థితిలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. అందుకే ఇప్పుడు పెండెం దొరబాబుని పూర్తిగా ప్రోత్సహించాలనే నిర్ణయానికి వచ్చినట్టుగా భావిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో SVSN Varma వ్యూహాలకు తగ్గట్టుగా ప్రతి వ్యూహాలతో కూటమి అభ్యర్థుల్ని, ముఖ్యంగా జనసేన అభ్యర్థుల్ని గెలిపించే బాధ్యత పెండెం దొరబాబుకి అప్పగించబోతున్నారు. ఆర్థికంగా బలమైన నేత కావడం, బంధువర్గం సహా అనేక రకాల కేడర్ ఉండడం, ఇవన్నీ కూడా ఇప్పుడు పెండెం దొరబాబుకి కలిసి వచ్చే అంశాలు. దాంతో పవన్ కళ్యాణ్ ఇప్పుడు పెండెం దొరబాబుని ఏకైక ఇన్ఛార్జిగా నియమించే యోచనకి వచ్చినట్టు అంతా భావిస్తున్నారు. తొలుత మర్రెడ్డి శ్రీనివాస్ ఫెయిల్ అయిన తర్వాత నియమించిన ఫైవ్ మ్యాన్ కమిటీ కూడా పెద్దగా ప్రభావితం చేయలేకపోవడంతో, పైగా ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళలో మెజార్టీ స్థానికేతరులు కావడంతో బాధ్యత అంతా పెండెం దొరబాబుకి అప్పగిస్తే, ఆయన్నే నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమిస్తే అప్పుడు జనసేన పార్టీ ఏదో మేరకు కుదుట పడుతుంది అని janasenani దాదాపు అంచనాకు వచ్చినట్టుగా భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా నిర్ణయం వెలువరించబోతున్నారు. త్వరలోనే జనసేన పార్టీ అధినేత నుంచి దీని మీద అధికారిక ప్రకటన రావచ్చు అని పిఠాపురం నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం సాగుతుంది. మరి నిజంగానే pendem dorababu తెర మీదకు వస్తే జనసేన పార్టీ అధినేత ఆశించిన లక్ష్యాలు నెరవేర్చే ప్రయత్నంలో ఎంత మేరకు సక్సెస్ అవుతారు? ఆ కారణంగా జనసేన పాత కొత్త కేడర్ మధ్య ఎలాంటి విభేదాలు వస్తాయి, వాటిని సరిచేసేటువంటి వ్యవహారంలో ఎంత సమన్వయంతో సాగుతారు? ఇది పవన్ కళ్యాణ్ రాజకీయ భౌతవ్యం మీదే ప్రభావితం చేసే విషయంగా భావించాల్సి ఉంటుంది.